Good evening, my dear brothers and sisters. ఈ యొక్క అద్భుతమైనటువంటి సమయంలో నేను మీకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించడానికి నాకు దేవుడిచ్చినటువంటి పర్మిషన్, ఆపర్చునిటీని బట్టి నేను దేవాది దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాను. మనం ఇప్పటివరకు మరి ప్రార్థనలో, ఆరాధనలో మరి బాగా లీనమై ఉన్నాము, బలపడ్డాము. అందును బట్టి మన దేవుడు తప్పకుండా మహింపరచబడతాడు. మీ ప్రార్థనలు, అలాగే మీ కొరకు నేను చేసే ప్రార్థనలు దేవుడు ఆలకించి జవాబిచ్చును గాక. My friends, please open the Bible, 2 Kings first chapter and the words 6. వారు ఒక మనుష్యుడు మాకు ఎదురుపడి మిమ్మును పంపిన రాజునొద్దకు తిరిగిపోయి అతనికి ఈ సంగతి తెలియజేయుడి. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇశ్రాయేలీయులలో దేవుడన్నవాడు లేడనుకుని ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్ద విచారణ చేయుటకు నువ్వు దూతను పంపుచున్నావే. నువ్వెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువని అతనితో మరి అతడు పలికినని వారు చెప్పగా. ప్రియమైన దేవుని సంగమా, ఇది రాజుల గ్రంథం. మొదటి రాజుల్లో కానీ, రెండో రాజుల్లో కానీ, మొదటి సమూయేలులో కానీ, రెండో సమూయేలులో కానీ, మొదటి దినవృత్తాంతాలు కానీ, రెండో దినవృత్తాంతాల్లో కానీ మనకి ఎక్కువ రాజులకు సంబంధించినటువంటి చరిత్ర ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము మనకి ఆనాటు మరి ఇస్రాయేలీలు, యూదులు రాజుల గురించి ఇది తెలియజేయటము మనకు అందరికీ తెలిసినదే. దీనిలో మనకు ప్రత్యేకంగా ఒక గొప్ప దైవజనుడు కనబడుతున్నాడు, బై నేమ్ ఎలీజా. ఏం పేరండి? అతని పేరు ఎలీజా. మరి ఈ ఎలీజా గారు కొంతమంది మనుషులకు తెలియజేసినటువంటి మాట, ఇశ్రాయేలీలలో దేవుడన్నవాడు లేడనుకుని. దేవునికి స్తోత్రం కలుగునగాక, హల్లెలూయా. ఇతడు ఒక రాజు యొక్క, ఆ రాజు పేరు అహజ్యా. ఎప్పుడైతే అహాబు చనిపోయాడో, అహాబు తర్వాత ఇస్రాయేలీలకి అహజ్యా రాజుగా ఉంటున్నాడు. ఈ రాజు తన యొక్క స్వస్థత గూర్చి, తన యొక్క తిరిగి కోలుకోవడం గూర్చి, instead of enquiring God, our God, God of Israelites, God of all nations, Lord of lords, King of kings, అటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి ఎక్రోను మరి దేవత అయినటువంటి బయల్జెబూబునొద్ద విచారణ చేయటము జరుగుతూ ఉన్నది. దేవుడికి స్తోత్రం. ఇక్కడ మనం ఒక సబ్జెక్ట్ తీసుకుందాం. ఈ యొక్క చిన్న మాటలో నుంచి మనము ఒక ఆత్మీయంగా ఎదగడానికి, దేవుడిలో బలపడడానికి ఒక సబ్జెక్ట్ని తీసుకుని దాని మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. Let us concentrate on that word. ఏమిటా వర్డ్? దేవుడు లేడనుకుని, దేవుడు అన్నవాడు లేడనుకుని. నిజమే, ఈ రోజుని మనుషుల జాతిని అంతటినీ మనం డివైడ్ చేస్తే దానిలో మనకు ఎవరు కనబడతారంటే దేవుణ్ణి నమ్మువారు. మీరు కూడా నేను చెప్తున్నటువంటి మాటలు జాగ్రత్తగా విని హృదయంలో కానీ నోట్ బుక్స్లో కానీ మీరు రాసుకోవాల్సింది కానీ నేను మిమ్మల్ని బతిమలాడుతున్నాను. ప్రియమైన యవనస్తులారా, మొదటి వరుసలో ఉన్నటువంటి నా ప్రియమైన అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా, అన్నలారా, దేవుణ్ణి నమ్మువారు. రెండవదిగా దేవుణ్ణి నమ్మని వారు. మూడవదిగా దేవుణ్ణి అమ్మువారు. నాలుగవదిగా దేవుడిగా చేయబడిన వారిని నమ్మువారు. ఐదవదిగా దేవుణ్ణి ఎరగని వారు. ఆరవదిగా దేవుని ఎరిగినా కూడా ఎరగనట్టు నటించువారు. ఏడవదిగా దేవుణ్ణి విడిచిన వారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Where we have to enquire, మనం ఎక్కడ ఎంక్వైర్ చేయాలి? మన శ్రమలలో, మన బాధల్లో, మన అనారోగ్యంలో, మన వ్యాధుల్లో, మన బలహీనతలో, మన శోధనలో, మన శ్రమల్లో, మన చీకటి కాలంలో, మన ఇబ్బందుల్లో మీరు ఎక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు? Where you are enquiring as a son of God, as a daughter of God, where you are enquiring, where you are going, what you are serving? చాలామంది దేవుణ్ణి విడిచిపెట్టి లోకములో ఉన్న వాటిని ఆశ్రయించటము ఈ యొక్క సంఘటనకు సాదృశ్యంగా ఉంటుంది. దేవుడు లేకుండా ఒకసారి మీరు ఆలోచించండి, దేవుడు లేకుండా ఈ సృష్టి అంతా తయారైపోయిందంటారా? దేవుడు లేకుండా మనం తయారైపోయామా? దేవుడు లేకుండానే వాతావరణంలో ఋతువులు, వర్షాలు, కాలాలు, శీతోష్ణ స్థితులు, జంతువులు, చెట్లు, నదులు, సముద్రాలు ఇవన్నీ తయారైపోయాయా? మరి దేవుడు అన్నవాడు ఉన్నాడు కదా, దేవుడు మనం తయారు చేసినట్టుగా నీకు తెలుసు కదా, ఈ అహజ్యాకు తెలియదా? దేవుడి చేత అతడు నియమించబడడం అతడు ఎరిగినటువంటి వ్యక్తి కాదా? దేవుడును మీరు లెక్క చేయటం లేదు. దేవుడు లేడనుకుని దేవుడు సంగతిని మర్చిపోయి, రాజులే కాదు ఈనాటి ప్రజలకు కూడా ఈ వాక్యం చాలా అవసరమండి. దేవుడు లేడనుకుంటున్న జీవిస్తున్నారు చాలామంది. దేవుడు చూడడు అనుకుని చాలామంది జీవిస్తున్నారు. దేవుడికి ఏది వినబడదని అనేక మంది అనేక రకమైన కార్యక్రమాలలో వారు మరి ముందుకు వెళ్ళిపోవడం మనము ఈ రోజున ఈ యొక్క మానవ జాతిలో మనం చూస్తూ ఉన్నాము. ఒకసారి మీరు ఆలోచించండి, అసలు దేవుడు అన్నవాడు లేడనుకోవటం దేవుడు లేడనుకునేవాడు ఏం చేస్తాడు? దేవుడు ఉన్నవాడు, దేవుడు ఉన్నాడు అనేవాడు ఏం చేస్తాడు? రెండు భాగాలుగా మన యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. దేవుడు ఉన్నాడు అనేవాడు పాపం చేయడానికి భయపడతాడు. మొదటిది, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ చెప్పండి, పాపం చేయడానికి వాడు భయపడతాడు. రెండవదిగా, దేవుడు ఉన్నాడు అనుకునేవాడు దేవుడి చిత్తాన్ని తెలుసుకుంటాడు. మూడవదిగా, దేవుడు ఉన్నాడు అనుకునేవాడు దేవుడి శక్తిని తెలుసుకుంటాడు. నాలుగవదిగా, దేవుడు ఉన్నాడు అనేవాడు దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటాడు. వాడు దేవుడి కొరకు, ఐదవదిగా దేవుడి కొరకు నమ్మకంగా పనిచేస్తాడు. ఆరవదిగా వాడు దేవుని యొక్క రక్షణ పొందుకుంటాడు. ఏడవదిగా వాడు దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడతాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పాప ఫలితం భయంకరమైనదని వాడు తెలుసుకుంటాడు కాబట్టి వాడు పాపం చెయ్యడు. దేవుడి చిత్తాన్ని తెలుసుకుంటాడు వాడు. వాడి యొక్క ఉద్యోగ విషయంలో, వాడి చదువు విషయంలో, వారి విదేశ ప్రయాణ విషయంలో, మరి అంతేకాకుండా సొంత నిర్ణయాలు తీసుకోకుండా పెండ్లి వివాహ విషయాలలో వారు దేవుడి చిత్తాన్ని తెలుసుకుంటారు. మీరు దేవుడి చిత్తాన్ని తెలుసుకోకపోతే మీరు దేవుడికి భయపడేవారు కాదు. దేవుడు అన్నవాడు నీ జీవితంలో ఉన్నాడా? దేవుడు అనేవాడికి నువ్వు భయపడుతున్నావా? దేవుడు అన్నవాడు లేడనుకుని ఎక్రోను దేవత యొక్క బయల్జెబూలు యొద్ద విచారణ చేస్తున్నటువంటి ఈ అహజ్యా ఏమైపోయాడండి? చనిపోయాడు. దేవుడు ఉన్నాడు, దేవుడు నన్ను స్వస్థపరచగలడు అని మరొక రాజు హిజ్కియా అనే రాజు పరిశుద్ధ గ్రంథంలో అతడు ప్రార్థన చేశాడు. అతడు ఉపవాస ప్రార్థన చేశాడు. అతడు కన్నీటి ప్రార్థన చేశాడు. అతన్ని దేవుడు వేడుకున్నాడు, అతడు దేవుణ్ణి. కనుక అతడు తిరిగి స్వస్థత పొందాడు. ఇతడు స్వస్థత కొరకు దేవుడి దగ్గర ప్రార్థన చేయడం విడిచిపెట్టేసి ఇతడు అన్య దేవతలైనటువంటి ఎక్రోను దేవత దగ్గరికి తన మనుషులు పంపిస్తూ is getting enquired. అతడు వారి దగ్గర ఎంక్వైరీ చేస్తున్నాడు. ప్రియ సంగమా, పేరుకే శిష్యులు కానీ అనేక మందికి విశ్వాసం లేదు. దేవుడి యందు భయభక్తులు ఎవడు కలిగి ఉంటాడు? దేవుడు ఉన్నాడు అనుకునేవాడు దేవుడికి భయపడతాడు. దేవుని యందు వాడు విశ్వాసం ఉంచుతాడు. ఆయన శిష్యులే ఉన్నారు, దోణిలో ప్రయాణం చేస్తున్నారు, పేరుకు మట్టుకే శిష్యులు, కానీ వారు గాలి తుఫానులకు భయపడిపోయారు. వారు అవిశ్వాసంలో ఉన్నట్టుగా మనము అల్ప విశ్వాసులారా అని దేవుడు వారిని గద్దించడం నువ్వు చూస్తూ ఉన్నాము. దేవుడు ఉన్నాడు అనుకునేవాడు దేవుడి కొరకు నమ్మకంగా జీవిస్తాడు. బలా <laughs> నమ్మకమైన మంచి దాసుడా. మీరు ఎలాగున్నారు ప్రియ సంగమా? దేవుని యొక్క రక్షణ పొందుతాడు. దేవుడు ఉన్నాడు అనుకునేవాడు దేవుని యొక్క రక్షణ పొందుతాడు. దేవుని యొక్క రక్షణ వస్త్రం వేసుకుంటాడు. దేవుని యొక్క రక్షణ కిరీటం అతని తలపై ఉంటుంది. అతడు దేవుడు రాకడ కొరకు సిద్ధపడతాడు. మరి మీరు అన్య దేవతల్ని సంప్రదించినటువంటి అహజ్యా చనిపోయాడు. అతను బదులుగా యూదులకు సంబంధించినటువంటి వ్యక్తి ఏమయ్యాడు తెలుసా? రాజు అయ్యాడు, యెహోరాము. చిన్న సంఘటనే, కానీ నీ జీవితాన్ని ఈ సంఘటన, ఈ కథ, ఈ రాజుల గ్రంథం మొదటి అధ్యాయంలో కనబడుతున్నటువంటి ఈ యొక్క కింగ్ అహజ్యా గురించి మీరు విన్నారు. మీరు బలపడాలి. ఈ సాయంకాలం నేను ఒక 10 మినిట్స్ మీతో వాక్యాన్ని పంచుకున్నాను. మీరందరూ బలపడి ప్రభువులో ఎదగాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాక్యము విని తప్పనిసరిగా మీ జీవితాల్ని మీరు మార్చుకోవాలని ప్రభు పేరట వేడుకుంటున్నాను. నేను మన ఇండియా దేశంలో నార్త్ ఇండియా ప్రాంతంలో నుండి ఈ యొక్క మాటల్ని మన తెలుగువారు ఇక్కడ చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. ఇక్కడ మన తెలుగువారు ఉంటున్నటువంటి ఈ ప్రాంతంలో మరి హర్యానా అంటే చాలా దూరం, ఆ ప్రాంతానికి వచ్చి వాక్యం చెప్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.